Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, కీర్తనల గ్రంథము ముప్పైవ కీర్తన రెండవ వచనం, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరచితివి. ఆమేన్. ఈరోజు నీకొచ్చినటువంటి వ్యాధి ఏదైనాను, నువ్వు అనుభవిస్తున్నటువంటి ఆ రోగము ఏదైనాను, అది ఎంత పెద్దదైనను, నీవు కానీ యేసుక్రీస్తు వారికి మొరపెట్టగలిగితే, యేసుక్రీస్తు వారిని అడగగలిగితే, యేసుక్రీస్తు వారికి ప్రార్థన చేయగలిగితే ఆ వ్యాధి నుంచి, ఆ రోగము నుంచి ఆయన నిన్ను ఖచ్చితంగా విడిపిస్తాడు. నువ్వు అనుకోవచ్చు, ఇది చాలా పెద్దది, ఇది మరణానికి సమానమైనటువంటి రోగము, ఇది మరణము కోసమే వచ్చింది, డాక్టర్లు సైతము చేతులెత్తేశారు, వాళ్ళు కూడా ఇక బ్రతకరు అని చెప్పేశారు, కనుక ఇక దీని నుంచి నేను విడిపింపబడలేను, ఇక నాకు మరణమే అనుకున్న స్థితిలో ఉన్నను సరే, ఆ మరణకరమైన పరిస్థితిలో ఉండి కూడా నువ్వు యేసుక్రీస్తు వారికి మొరపెట్టగలిగితే, ఆ పరిస్థితిలో ఉండి కూడా యేసుక్రీస్తు వారిని నువ్వు అడగగలిగితే, యేసుక్రీస్తు వారికి నువ్వు ప్రార్థించగలిగితే ఆ మరణకరమైన పరిస్థితి నుంచి కూడా ఆయన నిన్ను విడిపిస్తాడు. ఎందుకంటే ఆయన శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే. మనం అనుకుంటూ ఉండం, మన మన దృష్టిలో నుంచి, మన పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ రోగము ఆ మరణానికి సమానమైన రోగమని, ఇది దీని నుంచి తప్పించుకోవటం మన వల్ల కాదు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుడికి, యేసుక్రీస్తు వారికి అది చాలా చిన్న విషయము. మరణము జీవము రెండు ఆయన వశంలో ఉన్నాయి. యేసుక్రీస్తు వారికి అది చాలా చిన్న విషయం. ఎందుకంటే ఆ చచ్చిపోయిన వారిని సైతము తిరిగి జీవింపజేయగలిగిన దేవుడు ఆయన. చనిపోయి నాలుగు రోజులైంది లాజరు. చనిపోయి నాలుగు రోజులైన లాజర్నే తిరిగి బ్రతికించగలిగాడు. అటువంటిది ఇంకా కొన ఊపిరితోనూ మరణకరమైన పరిస్థితుల్లో ఉండి మనం అడిగితే ఆయన లేపడా? చచ్చిపోయి నాలుగు రోజులైన తరువాత కూడా లాజర్ని లేపగలిగిన దేవుడు ఈరోజు మంచాన్ని పట్టి ఆ మరణకరమైన పరిస్థితిలో మనం ఉండి అందరూ ఇక బ్రతకడు అనుకుంటున్నటువంటి స్థితిలో, చుట్టాలందరూ కూడా వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉన్నటువంటి స్థితిలో ఇప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే, ఇప్పుడు నువ్వు దేవునికి మొర్రపెడితే, ఇప్పుడు నువ్వు దేవుణ్ణి అడిగితే ఆయన బ్రతికించడా? ఆయన ఖచ్చితంగా బ్రతికిస్తాడు. ఎందుకంటే అసలు చనిపోయినాక నాలుగు రోజులైన వ్యక్తినే దేవుడు బ్రతికించాడంటే ఆయన ఎంత శక్తిమంతుడు, ఆయన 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 ఎంత బలము కలిగినటువంటి వ్యక్తి, ఎంత మహిమ కలిగినటువంటి వ్యక్తి, ఎంత ప్రభావం కలిగినటువంటి వ్యక్తి. అటువంటి దేవుణ్ణి ఈరోజు మరణకరమైన పరిస్థితుల్లో ఉండి నీవు అడిగితే ఆయన ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు. ఆయన ఖచ్చితంగా నిన్ను తిరిగి జీవింపజేస్తాడు. ఆయన ఖచ్చితంగా తిరిగి నిన్ను ప్రాణముతో నింపుతాడు.
మనం మనం అనుకుంటూ ఉన్నాం ఇది పెద్దది అని, మనం అనుకుంటూ ఉన్నాం ఇది తగ్గదు అని, మనం అనుకుంటూ ఉన్నాం ఇక మరణమే అని. కానీ యేసుక్రీస్తు వారు ఎప్పుడు కూడా ఆ యేసుక్రీస్తు వారి దృష్టిలో అది చాలా చిన్నది. ఒక మనిషిని బ్రతికించటము, ఒక మనిషిని చనిపోయేలాగా చేయటము ఆయన దృష్టిలో చాలా చిన్నవే. ఎందుకంటే సమస్త భూమినే ఆయన సృష్టించిన వాడు కనుక ఆ భూమిలో నివసించే ఒక మనిషిని ఆయన పుట్టించటము లేదా మరణించేలాగా చేయటము ఆయనకి చాలా చిన్న విషయము. మనల్ని బ్రతికించటం కోసము, మనల్ని తిరిగి జీవింపజేయటం కోసము ఆయన అవసరమైతే ఆయనే ఆత్మీయంగా ఆయనే మనల్ని స్వస్థపరుస్తాడు. ఆయనే మన చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ మారుస్తాడు. ప్రకృతిని సైతము ఆయన మార్చగలిగిన దేవుడు. మన జీవితంలో మనము జీవింప మనల్ని జీవింపజేయటానికి, మనము ప్రాణంతో బ్రతకటానికి ఏదేదైతే అవసరమయ్యిందో ఆ వాటన్నిటిని తిరిగి ఆయన సృష్టించగలడు. వాటన్నిటి తిరిగి నీ కోసం ఏర్పాటు చేయగలడు. చనిపోయి నాలుగు రోజులైంది, అందరూ నమ్మట్లా. యేసుక్రీస్తు వారు తిరిగి చనిపోయాడు కదా లాజరు, ఆయన్ని లేపుదామని వస్తే అందరూ ఎవ్వరు నమ్మట్లా. చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఎవ్వరు నమ్మట్లా. అందరూ కూడా ఆ మార్తని మరియని పరామర్శించడానికి వచ్చాడేమో అనుకుంటూ ఉన్నారు. కొంతమంది ఏమో ముందే వస్తే బాగుండేది కదా అనుకుంటూ ఉన్నారు. కానీ ఆయన వచ్చింది పరామర్శించటానికి కాదు, చచ్చిన లాజర్ను తిరిగి లేపటానికి. చచ్చిన లాజర్ను తిరిగి లేపటానికి వస్తే అక్కడున్న వాళ్ళందరూ ఆయన ఆ మార్తా మరియను పరామర్శించడానికి వచ్చాడేమో అనుకుంటూ ఉన్నారు. చివరికి మార్తా మరియ కూడా ఆయన ఈ సమయంలో వచ్చాడంటే మమ్మల్ని పరామర్శించడానికి వచ్చారనుకుని మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, నువ్వు ఉంటే నా సహోదరుడు చనిపోయేవాడు కాదు, నువ్వు ఉన్నడితే బాగుండేది, వాడు బ్రతికేవాడు అని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు యేసుక్రీస్తు వారితో. నువ్వు ఉంటే బ్రతికేవాడయ్యా, ఆ రోజు కానీ నీకు సమాచారం అందించినప్పుడు నువ్వు వస్తే బాగుండేదయ్యా, ఇప్పుడు ఆలస్యమైంది, ఇప్పుడు సమయం అయిపోయింది, జరగవలసిన అనర్థం అంతా జరిగిపోయింది, ఇక ఇక చనిపోయాడయ్యా, ఇంకేం లేదు, నువ్వు బాగు చేయటానికి కూడా ఏం లేదు అన్న ఉద్దేశంలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దేవునికి అసాధ్యమైనది ఏదైనా కలదా? ఈరోజు మనం కూడా అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నామేమో, ఇంక అయిపోయింది, ఇంక లేదు, దేవుడు సహాయం చేయటం ఆలస్యం అయిపోయింది కనుక ఇక మనము చనిపోవటమే, ఇక మనకి మనకి ఇక మరణమే అనుకునే పరిస్థితుల్లో మనం ఉన్నామేమో. కానీ ఆలస్యమైనను ఏదైనా చేయగలడు దేవుడు.
ఇప్పుడు ఆ ఆలస్యం అవ్వటము ద్వారా ఏదైతే కోల్పోయావో, ఆలస్యం అవటం ద్వారా ఏ మరణకరమైన పరిస్థితుల్లోకి వచ్చావో, ఆలస్యం అవటం ద్వారా ఏ ఏ కఠినమైన పరిస్థితులు అనుభవిస్తూ ఉన్నామో, ఆలస్యం అవటం ద్వారా ఇక ఇక బ్రతకడు అనే ఒక ముద్ర మన మీద పడిపోయిందో, ఇక బ్రతకడు అనే ఒక మరణ భయం మనలోకి వచ్చేసిందో, ఇప్పుడు ఆయన వచ్చాడు కాబట్టి, ఆలస్యమైనను వచ్చాడు కాబట్టి వాటన్నిటిని తిరిగి మార్చగలడు. వాటన్నిటిని తిరిగి మార్చగలడు. చనిపోయిన వ్యక్తినే తిరిగి జీవింపజేశాడంటే ఇంకా కొన ఊపిరితో ఉన్న మనల్ని జీవింపజేయటం ఎంత కష్టం ఆయనకి? అదేమన్నా కష్టమా? ఆయన దృష్టిలో అది చిన్నదే. వీళ్ళు అనుకుంటూ ఉన్నారు మార్తా మరియా, నువ్వు ముందొస్తే బాగుండేది, మేము పిలిచినప్పుడే వస్తే బాగుండేది, ఇప్పుడు ఆలస్యం అయిపోయిందని. ఆలస్యం అయింది వాస్తవమే, కానీ ఆలస్యమైనను ఖచ్చితంగా వచ్చాడుగా, రావటం గ్యారంటీ అయిందిగా, వచ్చాడుగా. ఆ వచ్చినప్పుడు ఏం చేయగలడు ఆయన? ఏదైనా చేయగలడు. ఆయనకేముంది అడ్డు? ఆయన ఆయన చేయలేనిది ఏదన్నా ఉందా? ఏదీ లేదు. మరి అటువంటప్పుడు మమ్మల్ని పరామర్శించటానికి వచ్చాడనే ఆలోచన వారిలో కలగకుండా ఉండి ఉండాల్సింది. సరే, ఆ సమాధి దగ్గరికి వెళ్దామంటే ఇంకెందుకులయ్యా అంటుంది మార్త. ఎందుకయ్యా, నాలుగు రోజులైంది, కుళ్ళిపోయి ఉంటాడు, వాసన వస్తూ ఉంటుంది, పురుగులు బట్టి ఉంటాడు, ఈ దృశ్యాన్ని మళ్ళీ మేము చూడలేమంటా ఉంది. అరే, యేసుక్రీస్తు వారు వచ్చారు, ఆయన బాగు చేస్తాడు, ఆయన ఆయన చచ్చి చచ్చిన వారిని లేపుతాడు, నా తమ్ముడు తిరిగి బ్రతికొస్తాడు, నా సహోదరుడు తిరిగి బ్రతికిస్తాడు, నా సహోదరుడిని తిరిగి బ్రతికిస్తాడు, వాడు జీవంతో వస్తాడు, ప్రాణంతో వస్తాడనే ఒక నమ్మకం మాత్రం వారిలో కలగట్ల. ఎందుకంటే ఆలస్యం అయిపోయింది, ఇంక లేదు, అయిపోయింది, జీవితం అయిపోయింది, చనిపోయాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి ఆలోచన అదే, అరే రెండు రోజులు ముందు వస్తే బాగుండేది, చనిపోక ముందు వస్తే బాగుండేది అని ఒకరొకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అరే, సాక్షాత్తు దేవుడే వచ్చినప్పుడు ఆయన ఏదైనా చేయగలడు, ఆయనకు అసాధ్యమా? ఏదన్నా సాధ్యం కానిది ఏదన్నా ఉందా? మొత్తము చేయగలడు కదా. మరి అటువంటప్పుడు ఇంకా ఆయన వచ్చాడంటే పరుగు పరుగున వెళ్ళి తిరిగి ఆ సమాధి దగ్గర తీసుకొని వెళ్ళి, నా తమ్ముడు నాకు తీసుకురా, నా సహోదరుని నాకు తీసుకురా, ఆయన బ్రతికించు, ఆయన ప్రాణంతో మళ్ళీ బయటికి తీసుకురా అని అడగాల్సిన వాళ్ళు అది అడగట్లా. నువ్వు అప్పుడే రావాల్సింది, అప్పుడే రావాల్సింది అంటా ఉన్నారు. అంటే ఈ మరణకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు, దేవుడా ఈ రోగం రాకముందే నన్ను కాపాడాల్సింది కదా, ఈ రోగం వచ్చినాక కొత్తలోనే నన్ను కాపాడాల్సింది కదా, ఇప్పుడు ఇది ముదిరిపోయి మరణానికి సమీపించింది, ఇంకా డాక్టర్లు బ్రతకమంటూ ఉన్నారు, అందరూ వచ్చి నన్ను చూసిపోతా ఉన్నారు, ఇక ఇక నేను బ్రతకను అని ఒక మరణ భయం మనలో ఏర్పడింది, ఇంకా మా ఇంకా దేవుడు మాత్రం ఏం చేస్తాడులే అలా అనుకోవద్దు.
ఆలస్యమైనా సరే అన్నిటినీ మార్చగలడు. ఆలస్యమైనా సరే ఆ మరణకరమైన పరిస్థితి రావటానికి ముందు నీకు దేవుని సహాయం అంది ఉండకపోవచ్చు. మరణకరమైన పరిస్థితులు రావటానికి ముందు దేవుడు నిన్ను కాపాడకుండా ఒకవేళ ఉండి ఉంటే, దాన్ని నీ జీవితంలోకి అనుమతి అనుమతించి ఉండి ఉంటే, ఇప్పుడు వచ్చాడుగా, ఇప్పుడు అవకాశం ఉందిగా, ఇప్పుడు అడుగు. ఆ మరణకరమైన పరిస్థితి నుంచి తప్పించమని ఇప్పుడు అడుగు. ఆ వ్యాధి నుంచి విడిపించమని ఇప్పుడు అడుగు. ఆ రోగం నుంచి విడిపించమని ఇప్పుడు అడుగు. ఆయన ఖచ్చితంగా చేస్తాడు. కాకపోతే కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. ఆలస్యమైనను జరిగేది ఖచ్చితమే. ఆలస్యమైనను ఆయన నీ మాట వినేది ఖచ్చితమే. ఆలస్యమైనను నీ కన్నిటిని తుడిచేది ఖచ్చితమే. ఆలస్యమైనను మరణము నుంచి తప్పించేది ఖచ్చితమే. ఆలస్యమైనను తిరిగి జీవింపజేసేది ఖచ్చితమే. ఆలస్యమైనను తిరిగి నిన్ను బ్రతికించేది ఖచ్చితమే. నీ ప్రాణాన్ని తిరిగి నీ నీ యొక్క శరీరంలోనికి తీసుకొని వచ్చేది ఖచ్చితమే. మనం అనుకుంటా ఉంటాం, ఇక ఈ రోగం తగ్గదు, ఈ వ్యాధి తగ్గదు, ఇక ఏమి ఇంక మన మంది అయిపోయింది, మన జీవితం అయిపోయిందని. దేవుడు అనుకుంటూ ఉన్నాడు, ఇక కొత్త జీవితం ఇద్దాం, ఒక నూతనమైన జీవితం ఇద్దాం, ఇక నుంచి ఇతను మొదలు పెడతాడు కొత్త జీవితాన్ని అని ఆయన అనుకుంటా ఉంటాడు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తం ఆయనకి సాధ్యమే. ఆయన ఏదైనా చేయగలడు. చచ్చే వారిని బ్రతికించగలడు, బ్రతికిన వారిని చచ్చేలాగా చేయగలడు, ప్రకృతిని సైతం మార్చగలడు. ఆయనకు అసలు ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, ఏదీ లేదు. సమస్తము సమస్తము ఆయనకి సాధ్యమే. అంత శక్తిమంతుణ్ణి, అంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాం. అంత గొప్ప దేవుణ్ణి మనము నమ్ముతూ ఉన్నాం. అటువంటి దేవుని మీద మనం ఆధారపడుతూ ఉన్నాం. ఇప్పుడు అటువంటి దేవుణ్ణి అయ్యా నన్ను బ్రతికించంటే ఆయన నిన్ను ఖచ్చితంగా బ్రతికిస్తాడు. అయ్యా నన్ను నా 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 జీవితం అంతా అయిపోయింది అంటా ఉన్నారయ్యా అంటే తిరిగి నూతనమైన జీవితాన్ని ఆయన ఇస్తాడు. ఈ మరణకరమైన పరిస్థితి నుంచి విడిపించంటే ఆయన తిరిగి నిన్ను జీవింపజేస్తాడు. ఆ ప్రాణ భయము నీలో నుంచి తొలగించి ఒక నూతనమైన జీవితాన్ని ఆయన నీకు అనుగ్రహిస్తాడు. నిన్ను బట్టి, నీ తెలివిని బట్టి, నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు చూడకుండా దేవుడు ఏం చేయగలడో తెలుసుకో. ఆయన ఎంత శక్తిమంతుడో తెలుసుకో. ఆయన ఆయన చచ్చిన వారిని సైతం తిరిగి లేపగలిగిన దేవుడు అని తెలుసుకుంటే ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి ఆ వ్యాధి, ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి ఆ మరణకరమైన పరిస్థితి నుంచి, ఆ మరణ భయం నుంచి నువ్వు బయటికి రాగలుగుతావు. కారణం ఒకటే, మనలో ఉన్న ఆ మరణ భయము పోవాల.
ఆ పరిస్థితులన్నిటి నుంచి మనం బయటపడాలంటే మనం చేయాల్సింది ఒక్కటే ఒక్కటే, ఆయనని అడగటం, ఆయనకి మొరపెట్టటం, ఆయనకి ప్రార్థించటం. ఎప్పుడైతే నువ్వు అడుగుతావో, ఎప్పుడైతే ప్రార్థిస్తావో, ఎప్పుడైతే మొరపెడతావో, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ వ్యాధితో ఉన్నా, ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నా ఆయన నిన్ను ఖచ్చితంగా తిరిగి జీవింపజేస్తాడు. ఆమేన్.